హాయ్ అండి, welcome to MAA TULASI POOJA HOME VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే బొబ్బట్లు. బొబ్బట్లు అంటే అందరికీ అర్థమవుతుందని చెప్తున్నానండి. మేమైతే ఓలిగలు అంటాము. చాలా రోజుల నుంచి మన subscribers అడుగుతున్నారు, మీరు షార్ట్ వీడియోకి అప్లోడ్ చేశారక్క, బొబ్బట్లు మాకు లాంగ్ వీడియో పెట్టి చూపించండి ఫుల్ రెసిపీ డీటెయిల్డ్గా అని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. మీరు అడగడం నేను చేయకపోవడమా అండి? చాలా సాఫ్ట్గా దూదిలాగా వస్తాయి. పక్కా మెజర్మెంట్స్తో ఈ బొబ్బట్లను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే శనగపప్పును ఉడకబెట్టుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 4 లీటర్ల నీళ్లు పోసుకొని నీళ్ళని మరిగించుకోవాలి. మరుగుతున్న నీళ్ళల్లోకి 1 కేజీ శనగపప్పుని ఒక 4 గంటలు నానబెట్టుకోవాలండి. శనగపప్పునైతే ఖచ్చితంగా ఒక 4 గంటలు నానబెట్టుకోవాలండి. పప్పు అనేది ఈవెన్గా ఉడుకుతుంది. పప్పు నానబెట్టుకోకుంటే గనక ఒకటి ఎక్కువగా ఉడకడము, ఒకటి ఉడకపోవడం జరుగుతుందన్నమాట. ఇలా నానబెట్టుకుంటే గనక ఈవెన్గా పప్పు అనేది ఉడుకుతుంది. ఇలా మరుగుతున్న నీళ్ళల్లోకి శనగపప్పునంతా వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఈ శనగపప్పు ఉడికే లోపల పిండిని అయితే మిక్స్ చేసుకుందాము. 1 కేజీ శనగపప్పు తీసుకున్నాం కదా, 1 కేజీ శనగపప్పుకి 1 కేజీ మైదా అయితే సరిపోతుంది. మైదా ప్లేస్లో మీరు ఒక అర కేజీ వరకు ఒలిగ రవ్వ అని వస్తుందండి, ఒలిగ రవ్వ అయినా వేసుకోవచ్చు, హాఫ్ కేజీ మైదా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగ మొత్తం మైదాతో అయినా చేసుకోవచ్చు. చిటికడంతా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి, కలర్ బాగొస్తాయన్నమాట పసుపు వేసుకోవడం వల్ల. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఒక అరకప్పు ఆయిల్ తీసుకొని అరకప్పులో నుంచి సగం ఆయిల్ వేసుకొని మిగతా సగం ఆయిల్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. ఇలా ఇదంతా కూడా ఒకసారి కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఈ పిండి అనేది ముద్ద చేస్తే ఇలా ముద్ద అయ్యేలాగా ఉండాలి. పిండినంతా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ మిక్స్ చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా ఉండకూడదండి కలిపేటప్పుడు పిండి, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. బొబ్బట్లు పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి, పూర్ణం రెడీ చేసుకోవడంలోనే ఉంటుంది. ఈ రెండు పర్ఫెక్ట్గా చేసుకున్నాం అనుకోండి బొబ్బట్లు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. పక్కకు పెట్టుకున్న ఆయిల్ ఉంది కదండి, అది కూడా కొద్ది కొద్దిగా వేస్తూ పిండిని అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీనిపైన ఒక కవర్ పెట్టుకొని మూత పెట్టుకొని మనం పూర్ణం రెడీ చేసేంత వరకు నానబెట్టుకోవాలి. ఒక గంట వరకు నానితే సరిపోతుంది. ఈలోపు శనగపప్పు కూడా ఉడికిపోయింది చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి. శనగపప్పు అనేది టూ సాఫ్ట్గా ఉడకపెట్టకూడదు, అలా అయితే పూర్ణం అనేది చాలా జారుగా వచ్చేస్తుంది, బాగా రావన్నమాట బొబ్బట్లు అనేది. ఇలా పలుకులుగానే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న శనగపప్పులో నుంచి నీళ్ళన్నీ వంపేసుకోవాలండి. ఇలా ఉడికించుకోవాలి ఎప్పుడూ కూడాను. ఇలా పూర్ణం రెడీ చేసుకుంటేనే బొబ్బట్లు కూడా పర్ఫెక్ట్గా వస్తాయని గుర్తుంచుకోండి. 1 కేజీ శనగపప్పుకి ఖచ్చితంగా 1 కేజీ తురిమిన బెల్లం తీసుకోవాలండి. అన్నీ సమానంగా తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి బొబ్బట్లు అనేది. ఇలాగా బెల్లం అంతా వేసుకున్నాక ఒక 5-6 ఇలాచీల్ని వేసుకొని ఇదంతా కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మిక్స్ చేసుకోండి. లో ఫ్లేమ్లోనే 5 నిమిషాల పాటు ఇదంతా మగ్గించుకున్నాక పూర్తిగా చల్లారబెట్టుకున్నాక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా పూర్ణం రెడీ చేసుకోవాలి.
ఇలాగే మొత్తం పప్పునంతా కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇలాగా ముద్దలుగా చేసుకోవాలి. ఈలోపు పిండి కూడా నానిపోయి ఉంటుందండి. ఇలా నానబెట్టుకున్న పిండిని ఒక 5 నిమిషాల పాటు బాగా ఒత్తుకోవాలి. ఇలా అరచేతిని పెట్టి ఇలా పిండినంతా కూడా బాగా ఒత్తుకోవాలి. పిండినంతా ఇలా ఒత్తుకున్నాక చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు బొబ్బట్లు చేసుకోవడానికి ఇలా బటర్ పేపర్ అంటే ఎక్కడైనా కిరాణా అంగడిలో దొరుకుతుందండి. ఈ బటర్ పేపర్ కంతా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకున్నాక పిండి ముద్దనంతా పెట్టుకొని చిన్న పూరీలాగా చేత్తోనే ఫస్ట్ ఒత్తుకోవాలండి. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఇలా చేత్తో ఒత్తుకున్నాక ఇలాగ పూర్ణం బాల్ని పెట్టుకోవాలి. ఇలా పూర్ణం బాల్ పెట్టుకున్న తర్వాత ఇలాగ పిండిని అంతా కూడా క్లోజ్ చేసుకోవాలి. పైన ఎక్స్ట్రా ఉంది కదండి, అదంతా తీసేయాలి. ఇలా తీసేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకొని చేత్తోనే కొద్దిగా ప్రెస్ చేయండి ఫస్ట్. లేదంటే ఒక పాలిథిన్ కవర్ పైన పెట్టుకొని ఇలా తిక్కుకోవచ్చండి, చాలా ఈజీగా ఉంటుంది. లేదంటే కనుక చపాతీ కర్ర తీసుకొని ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వచ్చేస్తాయండి. ఇప్పుడు నేను చెప్పిన కొలతలతో చేసుకున్నారనుకోండి, బొబ్బట్లు అనేది ఎవరైనా చేసుకోవచ్చండి. మాకు రావు అనుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ సైజులో తిక్కుకున్నానైతే కనుక ఇప్పుడు బొబ్బట్లను కాల్చుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అనేది వేడిగా ఉన్నప్పుడు ఇప్పుడు చూపించిన విధంగా బొబ్బట్టు వేసుకొని కొద్దిగా బొబ్బట్టు అనేది పొంగు రాగానే కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని ఇది అటు ఇటు మంచి కలర్ వచ్చేదాకా కాల్చుకోండి. ఇలా కాల్చుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటాయండి బొబ్బట్లు అనేది. ఇలా మడత పెట్టుకొని ప్లేట్లో తీసేసుకోవడమే. ఇంకొక బొబ్బట్టుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. సేమ్ మెథడేనండి, ముందు నేను ఎలా చెప్పాను సేమ్ అలాగే చేసుకోవచ్చు. మా అమ్మ అమ్మమ్మ వాళ్ళైతే కనుక ఈ మెథడ్లోనే బొబ్బట్లు చేసేవాళ్ళండి. నేను కూడా వాళ్ళ దగ్గర నుంచి చూసే నేర్చుకున్నాను. నాకు కూడా ఫస్ట్లో బొబ్బట్లు చేయడం రాదండి, ఏదో ఒక మిస్టేక్ చేసేదాన్ని. అంటే పూర్ణం అనేది జారుగా ఉండేటట్టుగా, మైదా పిండిని అయితే జారుగా కలుపుకునేటట్టుగా ఏదో ఒక మిస్టేక్ చేసేదాన్ని. బొబ్బట్లు అస్సలు రావు. ఈ మెజర్మెంట్స్తో బొబ్బట్లు చేసుకున్నారనుకోండి, నేనే కాదండి ఎవరైనా కూడా బొబ్బట్లను అయితే ఈజీగా అవలీలగా చేసేయచ్చు. ఎక్కడా కూడా బొబ్బట్లు పాడయ్యే ఛాన్సే లేవండి. ఈ బొబ్బట్టును కూడా అటు ఇటు తిప్పుతూ ఈ కలర్ వచ్చేదాకా కాల్చుకుంటే ఎంతో టేస్టీ అయిన దూది లాంటి బొబ్బట్లు రెడీ అయిపోతాయి. మన subscribers మీకోసమేనండి, మీరు అడిగారు కదా బొబ్బట్లు ఒక్కసారి ఈ మెథడ్లో చేసుకోండి, చేసుకున్న తర్వాత ఎలా కుదిరాయనేది కామెంట్ చేయడం మర్చిపోద్దండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక న్యూ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thanks for watching.